ఈ ఇరవై ఒక్క అవతారాల్ని ఒకసారి వింటే చాలు, వాటి పేర్లు వినంత మాత్రం చేత విష్ణుప్రీతికి పాత్రుడవుతాడు. వేరొక్కసారి జాగ్రత్తగా వినండి. మొట్టమొదట ఆదినారాయణుడు, శనక సనందనాదులు. దాని తర్వాత వచ్చినటువంటిది యజ్ఞవరాహ అవతారం. యజ్ఞవరాహ అవతారం తరువాత నారదుడు, నారదుడి తరువాత నరనారాయణులు, నరనారాయణుడి తరువాత వచ్చినటువంటిది కపిలావతారం. కపిలావతారం తరువాత Dattatreya అవతారం. Dattatreya అవతారం తర్వాత యజ్ఞావతారం. యజ్ఞుడి యొక్క అవతారం తర్వాత ఋషభావతారం. ఋషభావతారం తరువాత వచ్చింది పృథ్వీ పృథ్వీ మహారాజుగారి అవతారం. పృథ్వీ మహారాజుగారి అవతారం తరువాత వచ్చినటువంటి అవతారం మత్స్యావతారం. తరువాత కూర్మావతారం. తర్వాత వచ్చింది Dhanvantari. తర్వాత వచ్చింది Mohini. తర్వాత వచ్చింది Narasimha. తరువాత వచ్చింది వామనమూర్తి. తరువాత వచ్చింది Parashurama. తరువాత వచ్చింది Rama. తరువాత వచ్చింది Balarama. Balarama డి తరువాత Krishna భగవంతుడు. Krishna భగవంతుడి తరువాత బుద్ధావతారం. బుద్ధావతారం తరువాత Kalki Avatar. ఇలాంటి అద్భుత పౌరాణిక కథల కోసం జీకేసీటోన్ను వెంటనే సబ్స్క్రైబ్ చెయ్యండి.